హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు డబ్బులు పడని వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. వాళ్ళకి ఇంకా రైతు బంధు డబ్బులు ఎందుకు పడలేదు, అలాగే వాళ్ళకి రైతు బంధు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనేది అయితే నేను పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు కనుక యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా పడలేదు. ఎకరంలోపు ఉన్న వాళ్ళకైతే డబ్బులు జమ చేయడం జరిగింది ముందుగా, కానీ వాళ్ళలో కూడా పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. వాళ్ళకి ఎప్పుడు జమ అవుతాయి అనేది అయితే చూద్దాం మనం ఈ వీడియోలో. ఇంకా టాపిక్లోకి వెళ్తే సో ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే చాలామంది రైతులకైతే పడలేదు. సో వాళ్ళకైతే మనకి రేపు ఎల్లుండి అంటే ఈరోజు రేపు హాలిడే ఉండడం వల్ల సో ప్రభుత్వం అయితే ఈరోజు రేపు హాలిడే ఉంది కాబట్టి మనకి ప్రజాపాలన దరఖాస్తులు కూడా తీసుకోవట్లేదు. సో మనకి ఈరోజు రేపు కూడా రైతు బంధు డబ్బులు అయితే పడకపోవచ్చు. సో మనకి మంగళవారం నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్కరి ఖాతాల్లో జమ అయితే అవుతాయి ఎకరంలోపు ఉన్న వాళ్ళకి. అలాగే 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే సో మనకి సంక్రాంతి వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఎకరంలోపు ఉన్న వాళ్ళదైతే 90% రైతులకైతే పూర్తయిపోయింది. ఇంకా కొంతమందికి అయితే మెసేజ్ రాకపోవడం లేదా బ్యాంక్ ఖాతాలు అయితే ప్రాబ్లం ఉండడం వల్ల వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే పడట్లేదు. సో మీకు గనక మీ బ్యాంక్ ఖాతాలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీరైతే ఒకసారి చెక్ చేయించుకోండి. అలాగే మీ బ్యాంక్ ఖాతాకి ఫోన్ నెంబర్ లింక్ లేకపోతే కూడా మీకు డబ్బులు పడ్డా కానీ మెసేజ్లు అయితే రావు. సో మీరైతే ఒకసారి బ్యాంక్ ఖాతా అయితే చెక్ చేయించుకోండి. ఇవాళ రేపు హాలిడే ఉంది కాబట్టి మనకి మంగళవారం నుంచి అయితే మళ్ళీ రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనం, క్లియర్గా ఇచ్చారు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 5 గ్యారెంటీలకు అయితే ఇవాళ రేపు సెలవు అని కూడా ఇవ్వడం జరిగింది. సో అంటే మనకు ఐదు దరఖాస్తులకు సంబంధించి ప్రజాపాలనలో దరఖాస్తు కూడా ఈ రోజు రేపు అయితే తీసుకోవడం లేదు. సో మళ్ళీ మనకైతే ట్యూస్డే నుంచి అయితే తీసుకుంటారు. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే వీటికైతే అప్లై అయితే చేసుకోండి. ఇంకా చూసుకుంటే ఇక్కడ మనకి ఎవరైతే చాలామంది అయితే రేషన్ కార్డు అయితే లేదు అని కంగారు పడుతున్నారు. సో మాకు రైతు బంధు, రైతు భరోసా నెక్స్ట్ వానాకాలం సీజన్లో వస్తుందా రాదని. మీ దగ్గర రేషన్ కార్డు లేకున్నా కానీ మీరైతే ఈ పథకాలకైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మీరు ఇంకా రేషన్ కార్డు లేకుండా, అలాగే రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోండి. కొత్త రేషన్ కార్డులు కూడా అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారు. అలాగే మనకి ఈసారి అయితే కౌలు రైతులకైతే 12,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా ప్రభుత్వం. మనకైతే ఇది వానాకాలం సీజన్ నుంచి అయితే కౌలు రైతులను గుర్తించి వాళ్ళకి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే ఆలోచించింది. అలాగే రైతు బంధు డబ్బులు కూడా 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో మనకి దీని గురించే మనకైతే దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఎకరానికి 15,000 రూపాయలు, అలాగే కౌలు రైతులకు 12,000 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మీరైతే కౌలు రైతులా లేకపోతే మీకు సొంత భూమి ఉందా అనేది అయితే మీ ఆ దరఖాస్తులో పెట్టాల్సి ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.